Hi friends, welcome back to our channel. Me Devi Vijay వ్లాగ్స్కి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ లాగ్ వచ్చేసి కనుమైన సెకండ్ డే అనమాట. 2 days log ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయగానే ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. హుక్ స్టెప్ బాగా ఫేమస్ అయింది కదా, చిరంజీవి గారి స్టెప్. మా చెల్లెళ్ళ పాప చూడండి, స్పెట్స్ పెట్టుకొని మరి డ్యాన్స్ చేసేస్తుంది. ఈ వీడియో తీస్తుంది ఎవరు అనుకుంటున్నారు, మీ విజయ్ గారే అనమాట. ముగ్గురు డ్యాన్స్లు అయితే విరగదీసేస్తున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి మమ్మీ అయితే ఆ రోజు సాటర్డే కాబట్టి వెజ్ కర్రీస్ అయితే వెరైటీస్ చేసింది అనమాట. చిక్కుడుకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, పప్పుచారు, పులిహోర అయితే కంపల్సరీ చేస్తుంది. పిల్లలందరూ ఉన్నారు కదా, వెజ్ బిర్యానీ అన్ని వెరైటీస్ అయితే చేసింది అనమాట. మేము వస్తే మా మమ్మీకి పని ఎక్కువైపోయింది. ఇంకో సిస్టర్ పండగ చేసుకొని వస్తాను కదా, ఆ రోజు వచ్చిందనమాట.
ముక్క లేదు.
లేదు,
రేపు ఉంది, రేపు ఉంది.
పప్పుచారు, పులిహోర, దాటి మా మొహం.
ఒక ఏటపోతే ఎగిరిపోతుంది.
ఈ రోజు తినేది ఏంటి? మీరు అనే మాట ఏంటి?
కోళ్ళు ఒక ఏటపోతే రేపు ఎగిరిపోతుంది.
రెండు కోళ్ళు బలా.
కొంచెం గట్టిగా బలం.
వెజ్ బిర్యానీ.
తిని.
తినండి, స్లోగా తినండి.
యుద్ధం ముందు కొంచెం రిహార్సల్, వెజిటేరియన్ రిహార్సల్.
Practice practice.
Soft గా తినండి, రేపు గట్టిగా తినండి.
రేపు గట్టిగా తినాలి.
3 రోజులు అయితే నాకైతే.
మా చెల్లి 3 రోజులు, రేపు బాగా కుమ్మేసింది. కుమ్మేయడమే మటన్ బిర్యానీ.
అన్ని కుమ్మేయటమే, వదిలిపెట్టకుండా.
నాటుకోడి ఫ్రై అంట మమ్మీ ఇప్పుడే అన్ని మెనూ ఇచ్చేస్తుంది.
నేను ఇచ్చేస్తుంది.
గుడివాడ నుంచి రొయ్యలు కూడా తెమ్మని పోయారా?
మొత్తం కుమ్మేయటమే.
తెస్తారేమో తెలీదు.
చెప్పండి, లేకపోతే కొరమేను.
ఇంకేంటి స్పెషల్ మెనూ చెప్పండి.
కొరమేను కానీ ఇది కానీ.
ఈరోజు ఇంకొంచెం ఇంకా తక్కువగా తినండి. ఇంకా మెనూ పెరిగే కొద్దీ ఈరోజు తక్కువ తింటే బాగుంటుంది.
ఎట్లా కూడా ఒక స్పెషల్ తీసుకొస్తాను, నేను ఒక స్పెషల్ తీసుకొస్తా. ఏం కావాలి? తలకాయ కావాలి, ఏమైనా కావాలా?
బోటి తీసుకొస్తే బాగుంటుంది.
అమ్మ బాబు. బోటి ఎవరు తినరు, తలకాయ కావాలి బాగుంటుంది. తలకాయ తలకాయ.
ఏం కావాలి?
రేపు.
తినలే.
లేదా ఉంటే నెక్స్ట్ డే పనికొస్తుంది.
చీరాలు తీసుకెళ్దాం అన్ని.
బ్రెయిన్ బ్రెయిన్ బ్రెయిన్.
ఆ సైజ్ ఏంటి? చీరలు.
అవన్నీ పట్టుకొని తీసుకున్నప్పుడు
రాను అంటున్నాను.
అలాగే అంటారు.
చాలా
లంచ్ చేసిన తర్వాత ఇక్కడైతే హుక్ స్టెప్ చేద్దామని చెప్పి రీల్ స్టార్ట్ చేసాం ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి. దేవి విజయ్ టిక్ టాక్ ఛానల్లో 1 మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చింది, 15K likes కూడా పడినాయి. ఇక్కడ పిల్లల్ని చేర్చి ఫ్యామిలీ మొత్తం చేయాలంటే చాలా కష్టం అయిపోయింది. పెద్దవాళ్ళంటే చేస్తాం కానీ చిన్నపిల్లలతో చేపించాలంటే మహాయాతన అనమాట. ఒకళ్ళని పిలిస్తే అటు వెళ్తారు ఇటు వెళ్తారు, అలాగలాగా రీల్ అయితే కంప్లీట్ చేసాం. ఈయనైతే మళ్ళీ రిటర్న్ విజయవాడ అయితే వెళ్ళిపోయారు, నెక్స్ట్ డే మార్నింగ్ వస్తానని చెప్పి. మేము ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పటికప్పుడు అనుకొని మూవీకి అయితే వెళ్ళామన్నమాట. అసలు యాక్చువల్గా అయితే ఏ మూవీ అనుకున్నామంటే అనగనగా ఒక రాజు మూవీ చాలా బాగుందంటే ఆ మూవీకి టికెట్స్ బుక్ చేద్దామంటే ఆన్లైన్లో ఒక్క టికెట్ కూడా దొరకలేదు. ఇంకా సర్లే ఏదో ఒకటి మూవీ అయినా చూద్దాం అని చెప్పి భర్త మహాశయులకు విజ్ఞప్తి ఆ మూవీకి అయితే వెళ్ళాం.
నీకంటే 10 ఏళ్ళు పెద్దోడు, పెళ్లి చేసుకుంటే బంగారంలా చూసుకుంటాడన్నారు. ఈ పందిరాలతో ఎలా పడాలి మాలా?
అరే దీక్ష, దీక్ష తీసుకో.
ఆ లీలా, నీకు తెలిసిన సైకాలజిస్ట్ ఎవరైనా ఉన్నారా?
దర్శన్, ఏయ్ దీక్ష సాధన ఇచ్చేసే.
ఒపీనియన్ కోసం రా, కనుక్కో.
ఈ బుడ్డదైతే హాల్లో కూర్చొని ఆ సాంగ్కి ఏం డ్యాన్స్ చేస్తుంది అనుకుంటున్నారు, అస్సలు ఆగట్లేదు అనమాట హాల్లో కూర్చొని.
గుండుమాయ గుండుమాయ తుపాకీలు గుండుమాయ వామ్మో మాయా ఒల్లెంకల నేనే చేత సొల్లెంకల అరే వామ్మో మాయా ఒల్లెంకల నేనే చేత సొల్లెంకల వామ్మో అడగడగ వాయో.
మూవీలో స్టోరీ ఉన్నట్టు అనిపించలేదన్నమాట. లాస్ట్లో అయితే కొంచెం ఎండ్ బాగాలేదు సెకండ్ పార్ట్ అయితే. ఫస్ట్ పార్ట్ కొంచెం కామెడీ కానీ కొన్ని సాంగ్స్ అయితే బాగున్నాయి. మమ్మీ డాడీకి అయితే మూవీ నచ్చలేదు. Tanmay, Tanmay bye.
Bye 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 bye.
Mufti line.
Lalapet
Tanmay bye.
124.
అంతే అంతే అంతే. Bye Tanmay, bye bye. ఓయ్
వెళ్ళు.
తన్మయ్, ఆహా తన్మయ్, తన్మయ్ ఎందుకు ఏడుస్తున్నావు?
వద్దు వద్దు. క్యా భాష?
మా మైత కూడా తీ. ఎన్నింటికి బ్రష్ చేస్తుందో చూడండి ఫ్రెండ్స్. 12 అయింది ఇప్పుడు బ్రష్ చేస్తుంది. మా మమ్మీకి ఎప్పుడు ఏ పండగ వచ్చినా సరే మా మమ్మీకి ఇలాంటి పనులు ఎక్కువ అయిపోతాయి. ఎంతమంది పనులు పెట్టినా సరే ఆ టైం హ్యాండ్ ఇచ్చేస్తారు మమ్మీకి. పాపం ఏ ఫంక్షన్ అయినా సరే ఏ పండగ అయినా సరే మా మమ్మీ ఇలా పనులు చేసుకోవడమే తప్పదు. పెట్టి మరీ దొరకదు అనమాట.
మార్నింగ్ మేమైతే 10కి లేసాం. పొద్దుగాలనే లేగలేదు. 10కి లేచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని అయితే మా మమ్మీ అప్పచెప్పింది. నేనేమో అంట్లు తోమాను, మా చెల్లేమో చికెన్ అన్నీ మ్యాగ్నేట్ చేస్తుంది. మా ఇంకో చెల్లి వచ్చేసి మా మమ్మీకి అయితే వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసి ఇచ్చిందనమాట. మాది స్పెషల్ తెలిసే ఉంటుంది, biryani, mutton biryani, chicken fry. ఇంకా ఎవరెవరు వస్తున్నారు ఏంటనేది మీరు చూస్తూ ఉండండి. ఈరోజంతా సందడి అనమాట. మొన్న ఏమో దసరాకి అందరు, మొన్న ఇదేమో సంక్రాంతి అయిపోయిన తర్వాత మా వాళ్ళు సందడి చేస్తారు. మా మమ్మీ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వస్తేనే ఎవరు అందరు వచ్చినప్పుడే సంక్రాంతి ఫెస్టివల్ అనమాట. మళ్ళీ సంక్రాంతికే కలుస్తున్నాం అందరం. ఈసారి అయితే ఇక్కడైతే వంటలు అయితే అవుతున్నాయి.
చుట్టూ దాలేదు
మమ్మీ వంట అయితే చేస్తుంది. ఇంకా మేము ఇంకా రెడీ అవ్వలేదు. మా మమ్మీ పని చేపించేసింది ఈ రోజంతా. మేము అమ్మా ఈరోజు మా చేత పని చేపిస్తున్నా ఎలాగైనా సరే, ఎప్పుడు చేయట్లేదు అని చెప్పి మమ్మీ అయితే వంట చేసుకుంటుంది.
ఎప్పుడు చేయకుండా ఎలాగా?
బిర్యానీ, మటన్.
మా పని కూడా చేసినాక వచ్చింది, చేపియాలని చేపించింది,
నిజమే, మేమంతా నా చేత మా మమ్మీ అంట్లు తోమించిన తర్వాత తను వచ్చిందనమాట.
కావాలని చేయించింది.
కావాలని చేపించింది మా మమ్మీ. పనమ్మాయిని పెట్టినా సరే మా మమ్మీ కంగారు ఎక్కువ. ఆ వచ్చే వరకు కూడా ఆగచ్చు కదా, ఆగదు. ముందు చేసేయాలి ఆ పని నీట్ అయిపోవాలి. ఎలాగైనా నా చేత చేపించాలని ఫిక్స్ అయిపోయింది, చేపించేసింది.
హఠా
అంతేనా అది మరి అంత ఏం నా మీద అంత ఖర్చు ఏంటి? ఇక్కడైతే మటన్ కర్రీ ఉడుకుతుంది. బిర్యానీ ఇంకా స్టార్ట్ చేయలేదు అనుకుంటా.
కాలింది వదలొచ్చు, చేయి కాలింది వదలొచ్చు.
ఇంతలోపు మేము రెడీ అయ్యి వస్తాం.
దాల్చా దాల్చా
వావ్, దాల్చా దాల్చా సాంబార్ పెట్టినట్టు పెట్టారంటే దాల్చా.
ఉడకని ఉడకలే
ఇంకా ఉడకలేదా? ఇదేంటి తీ మూత.
మటన్ కుర్మా.
మా ఫ్రెండ్స్కి మటన్ చూపిద్దాం. మటన్ కర్రీ అవుతుందా? ఓకే, ఇంకా బిర్యానీ స్టార్ట్ చేయలేదుగా. ఏంటి ఇంత లేట్ వంటలు?
అంతే, ఇప్పుడు లేదు.
వద్దులే, ఒకటి తిన్నారుగా మటన్ ఫ్రై.
మా చెల్లికి ఎప్పుడు డ్యూటీ చికెన్ మ్యాగ్నేట్ చేయడమే. మా చెల్లి ఒకటి మాత్రం స్పెషల్గా చేస్తుంది అనమాట చికెన్ మ్యాగ్నేట్. ఇప్పుడు ఏ ఫెస్టివల్ వచ్చినా సరే మా చెల్లి మ్యాగ్నేట్ చేస్తుంది.
ఆమెకు ఒక పని ఇవ్వాలి అని చెప్పి ఇచ్చింది అది. ఆమెకు రాక కాదు, ఆమెకు రాకు కాదు.
ఫ్రెండ్స్ అడ్జస్ట్ చేసుకోండి, మా సిస్టర్కి అయితే కొంచెం తెలుగు రాదు, కొన్ని బూతులు వచ్చినా అర్థం
పని
ఓకే,
చేసుకోండి. మాట్లాడు.
అదే మమ్మీకే రాక కాదు,
కావాలని చెయ్యి.
కావాలని చేయించింది. అంటే నేనేం పని చేయలేదు కదా, ఇదే చేస్తాను.
అదే మా డాడీ కూడా వంట చేసేస్తున్నారు. మమ్మీ, మా డాడీ చేత కూడా చేపిస్తున్నావా బిర్యానీ?
చేయకపోతే ఎలాగా మరి?
బిర్యానీ ఎంతనండి కిలో?
కిలో
కిలో 1000 రూపాయలు.
1000 రూపాయలా?
కిలో 1000 రూపాయలు బిర్యానీ పొట్లం. మటన్ పలావ్, స్వచ్ఛమైన మటన్ పలావ్.
నేతి బిర్యానీ.
తిప్పమంటే టైం అయిపోతుంది ఇక.
తన్మయ్, తాతయ్య బిర్యానీ వండుతున్నారు. తన్మయ్, ఏం చేస్తున్నావు? ఎటు చేస్తున్నావు నువ్వు? అయ్యో, ఎటు ఎటు చేస్తున్నావు నువ్వు? హాయ్ హాయ్ అమ్మా అమ్మా అమ్మా, హాయ్ చెప్తుంది చూడు. హాయ్ హాయ్ తన్మయ్, చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్
హాయ్. ఒక్కసారి చెప్తాం కదా, రెండోసారి చెప్పం.
Hi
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 hi hi, how are you friends?
Hi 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 hi.
అయ్యో hi. నమస్తే అబ్బా. ఏం చేస్తుంది అమ్మమ్మ? ఏం చేస్తుంది అమ్మమ్మ? బిర్యానీ నువ్వు తినవా? మీ మమ్మీ పెట్టదా బిర్యానీ నీకు? నువ్వేం ఏయ్ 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 మళ్ళీ అందులోపే ఏడుపా? అయ్యా, బిర్యానీ కావాలట, బిర్యానీ.
బిర్యానీ కావాలా? బిర్యానీ కావాలా? తింటావా? చేయి ఊపు, చేయి ఊపు, చేయి ఊపు, ఇలా ఊపు, చేయి ఊపు.
బాయ్.
చేయి ఊపు, చేయి ఊపు, చేయి ఊపు, ఇలాగా.
అలిగింది.
చేయి ఊపు, ఊపు, చేయి ఊపు, చేయి ఊపు.
అలిగింది. అలిగావా?
చేయి ఊపు, ఊపు, చేయి ఊపు. ఊపు, చేయి, చేయి, చేయి ఊపు, చేయి ఊపు. ఏయ్, చేయి, చేయి ఊపు.
అమ్మో చాకు వద్దు.
చేయి ఊపు, చేయి ఊపు, చేయి ఊపు, ఊపు, చేయి ఊపు,
అయ్యా.
చేయి ఊపు.
నెక్స్ట్ డే వస్తానన్నారు కదా, ఈయనకి పాపం ఇక్కడికి రావడం మళ్ళీ వెళ్ళడం బిజినెస్ చూసుకోవడం ఇదే సరిపోయింది. పండగలకు వస్తే వీళ్ళకి హడావుడే సరిపోద్ది అనమాట. మావయ్య ఇన్నే వచ్చారు. అప్పటికి ఇంకా మా మరిది వాళ్ళు మా మావయ్య వాళ్ళు ఎవరైతే రాలేదన్నమాట. వాళ్ళు అయితే ఆన్ the వేలో అయితే ఉన్నారు అప్పటికి. నేను మా సిస్టర్ కలిసి అయితే బిర్యానీ అయితే లాగిచ్చేస్తున్నాం ఇక్కడైతే.
పెట్టేసాయి. వెళ్ళట్లేదంటే ట్రైన్ యాక్సిడెంట్. వదిలే వదిలే. అయ్యో రావట్లేదు. అయ్యో
గాలి సరుకు
అయ్యో పడుకుంది మా మమ్మీ, అలసిపోయి పాపం కుర్చీలోనే పడుకుంటుంది మమ్మల్ని.
బిర్యానీలు వండి.
ఇంకా అందరం లంచ్ చేసేసి జెంట్స్ అంతా పడుకున్నారు. ఫుల్ నిద్ర చేసేసి ఇక్కడైతే మీటింగ్ పెట్టామన్నమాట. ఏదైనా ఊరు వెళ్దామని చెప్పి మీటింగ్ అనమాట. లేడీస్ అందరు కలిసేమో హైదరాబాద్ వెళ్దామని చెప్పి, జెంట్స్ అందరు కలిసేమో చీరాల వెళ్దామని చెప్పి అనమాట. ఏంటంటే లేడీస్కి ఏంటంటే కొంచెం లాంగ్ వెళ్ళినట్టు ఉంటుందని, జెంట్స్కి ఏంటంటే వాళ్ళు బిజినెస్ అవన్నీ చూసుకుని వచ్చేటప్పటికి వాళ్ళకి హార్డ్ అయిపోయింది, మేము రాను అంటారు. ఈయనైతే పడుకుంటున్నారనమాట. సరే లాస్ట్ ఛాన్స్ ఈయన ఏదైనా మాట చెప్తే ఇంక అందరం బయలుదేరదాం అనుకున్నారు. కానీ మా మరిది గారు చూసారా, చెప్పొద్దు వెళ్దామని చెప్పొద్దు అని చెప్పి చెవిలో చెప్తున్నారు. ఇంకా ఈయన ఏం లాస్ట్ ఏం చేశారు అనేది చెప్తానమాట. ఇక్కడ కూడా ఇంకా మీటింగ్ జరుగుతూనే ఉంది ఆ టాపిక్ గురించే అనమాట. ఇంకా అప్పటికి ఫిక్స్ చేసేసారు ఏ ఊరు వెళ్దాం అనేది. అందరూ తోడి దొంగలే, జెంట్స్ అందరు కలిసి ఇంకా చీరాలే వెళ్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయారనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా వంటలు అవి స్టార్ట్ చేసుకోండి, చీరాలు వెళ్దాం అనుకున్నాం. ఇంకా వీళ్ళైతే ఇక్కడ డిన్నర్ అయితే చేస్తున్నారు. అందరు మాట్లాడుకొని అందరు కలిసి అలా డిన్నర్ పండగ టైంలోనే కదా ఫ్రెండ్స్ డిన్నర్ చేసేది, మామూలు టైంలో ఎవరింట్లో వాళ్ళు చేస్తాం. ఇలా సందడి సందడిగా నవ్వుకుంటూ అలా డిన్నర్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు అనమాట. ఇంకా ఇక్కడైతే టీవీ చూస్తున్నారు అందరూ. డిన్నర్ అదంతా చేసిన తర్వాత ఇక్కడైతే దుప్పట్లు అవన్నీ అయితే వేసేసారు అనమాట హాల్లో. ఇక అందరం లేడీస్ అంతా ఇక్కడ వేసుకుందాం. ఇంకా జెంట్స్ ఏమో ఒక్కొక్క చోట ఒక్కొక్కళ్ళు అయితే పడుకున్నారనమాట. ఇంకా పొద్దున్నే లెగవాలి కదా, 5 కల్లా లెగిస్తే కానీ వంటలు అవన్నీ అయితే స్టార్ట్ చేసుకోవాలి. తొందర పడుకోండి అంటే వీళ్ళందరూ టీవీ చూస్తూనే ఉన్నారు. ఇంకా అలాగలాగా మేము పడుకునేసరికి 12 అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ డే ఇంకో లాగ్ ఉంది, చూస్తూ ఉండండి.